నమస్తే అండి రైతులకి, డీలర్లకి, బయ్యర్లకి, అందరికీ. కనబడే బండి five zero three nine John Deere రెండు వేల పంతొమ్మిది మోడలు. బండి మాత్రం హై క్లాస్ ఉందండి. బండిలో ఎట్లాంటి రిపేర్ లేదు. వాస్తవం అండి, మాట ఎట్టుందో మీరు బండి ఇక్కడికి వచ్చి చూసుకున్నా కూడా బండి కూడా అట్టనే ఉండాలి. ఆ బండి సీల్ టైర్లు, ఎంఆర్ఎఫ్ సీల్ టైర్ల మీద బండి ఉంది. నలభై నుంచి యాభై పర్సెంటేజ్ సీల్ టైర్లు ఉన్నాయి. కావలసిన వారు నూతనకల్ జాండీర్ ట్రాక్టర్ షోరూమ్కు రావాలి. వస్తే మీకు ఈ బండి అందుబాటులో లభిస్తుంది. బండి మడగళ్ళు కానీ, బండి ఏది క్లచ్ ప్లేట్ కానీ, గేర్ బాక్స్ కానీ, ఇంజన్ కానీ ఎక్దమ్ ఉందండి. ఎట్లాంటి రిపేర్ లేదు. సెల్ఫ్ కండిషన్ బండి ఉన్నది. ఆ బండి కాగితాలు కూడా సూర్యాపేట ఆర్టీఓ పేరు మీదే ఉన్నాయి. క్లియర్గా ఉన్నాయి, కాగితాలు క్లియర్గా ఉన్నాయి. ఫైనాన్స్ తీసుకుంటా అంటే మాత్రం పదిహేను రోజులు ఆగాలి. నగదు డబ్బులు కడితే మాత్రం తెల్లారే బండి ఇచ్చి పంపిస్తాం, ఇప్పుడే బండి ఇచ్చి పంపిస్తాం. అట్లా బండి చూడండి నీట్గా ఉంది. ఇంతవరకు బండికి ఇంతవరకు బండి కొన్న కాడి కూడా ఇంతవరకు పంచర్ కూడా కాలేదంట. అట్లా నడిపిండు రైతు. సింగిల్ హ్యాండ్ కాబట్టి అట్లుంది బండి. కావాల్సిన వారు నూతనకల్ జాండీర్ షోరూమ్కి వచ్చేయండి, బండి చూసుకోండి. జాండీర్ ఎప్పటి నుంచో కొనాలని ఆలోచన ఉన్నోళ్ళు ఈ బండి కొనండి, గుర్తు పెట్టుకుంటారు. అరే మంచి బండి ఇప్పించిండు మేనేజర్ అని చెప్పేసి ఆలోచన వస్తుంది మీకు. మీరు చూసారా మడగడ ఎట్లా ఎట్ట మెరుస్తుంది మడగడ చూసారా, ఇంత జంగు లేదు, సీల్ పీస్ ఉన్నట్టు ఉంది అన్నట్టు. కావాల్సిన వారు నూతనకల్ జాండీర్ షోరూమ్కి వస్తే బండి అందుబాటులోకి వస్తుంది. చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేయండి.